Praise the Lord. ఈ ఉదయకాలము దేవుని సన్నిధిలో మనము వాక్యమును ధ్యానించుకోవడానికి దేవుడిచ్చిన కృపను బట్టి దేవునికి వందనములు. మీకు అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మరొక నూతన దినంలోనికి దేవుడు మనల్ని ప్రవేశపెట్టాడు. గడిచిన రాత్రి అంతా కూడా మనల్ని క్షేమంగా కాపాడి ఈ ఉదయకాలంన ఎంతో సంతోషంగా సజీవంగా మనల్ని లేపినందుకు దేవునికి వందనం చెల్లిద్దాం. ఈ దినము నూతనమైనటువంటి దినంలో దేవుడు మనకిచ్చినటువంటి కృపావార్త యోబు గ్రంథము 21వ అధ్యాయము 21వ వచనము. నేను నా గర్భంలో నుండి, తల్లి గర్భంలో నుండి దిగంబరినై వచ్చి తిని, దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్ళెదను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ మాటలు ఎంత అద్భుతమైనటువంటి మాటలు. యోబు యొక్క జీవితంలో మనకు యోబు గారి గురించి బాగా తెలుసు. అతడు పడిన కష్టము, అతడు ఎదుర్కొన్న సమస్యలు, అతడు ఎదుర్కొన్న భయంకరమైన విపత్తులు, భయంకరమైన దుఃఖము, బాధ, ఇవన్నీ కూడా మనం చూసినట్లయితే ఎంత అద్భుతమైన రీతిలో అతడు దేవుణ్ణి స్తుతిస్తున్నాడు. అలాంటి స్తుతి అనేది, అలాంటి స్తుతి ఆరాధన మనలో ఉన్నదా? దేవునికి ప్రతి సమయంలో కూడా మనం స్తుతులు చెల్లించాలి. అవును, అతడు కష్టంలో, అతడు చాలా దుఃఖంలో ఉంటూ కూడా దేవునికి స్తుతి చెల్లిస్తున్నాడు. ఎంత అద్భుతమైన విషయం కదా. మన జీవితాలలో మనం కూడా అనేక మార్లు కొన్ని కష్టాలను ఎదుర్కొంటూ ఉంటాము. అనేక మార్లు మనము కృంగుదలలో ఉంటాము, దుఃఖంతో ఉంటాము, వ్యాధులలో ఉంటాము, నిరాశలో ఉంటాము. అయినా ఆ సమయంలో స్తుతి రావాలంటే వస్తుందా? రాదు కదా, చాలామందికి రాదు. అయితే మరి దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే స్తుతి యాగం చేయడం దేవునికి మహిమ తీసుకొని వస్తుంది. మరి మనం కూడా మా దేవుని రక్షణ కొరకు మనము మార్గం సిద్ధపరచుకుంటున్నాము. ఆ విధమైనటువంటి కృప మనకి ఇవ్వాలని దేవుడు కోరుకుంటున్నాడు. మనమైతే మరి ఆ స్తుతి చేయడానికి మనకు ఆ మనసు రావాలి. ఎప్పుడు అలాంటి ఆలోచన మనకి ఎప్పుడు రాగలుగుతుంది, ఎప్పుడు అలాంటి హృదయం మనకు కలుగుతుంది అంటే ఎప్పుడైతే మనం నిజంగా దేవుని యొక్క గొప్ప ఆశీర్వాదములను పొందుకొని దేవుని యొక్క గొప్ప ఆశీర్వాదములను రుచి చూసిన వారమైతే, ఆయన ప్రేమను రుచి చూసిన వారమైతే మనం తప్పకుండా ఆ విధంగా ప్రార్థన చేయగలుగుతాము. అలాగా స్తుతి యాగము చేయగలుగుతాము. స్తుతి యాగము అంటేనే యాగము, బలియాగము, స్తుతి యాగము, ఇవన్నీ కూడా మనం కష్టాలలో ఉన్నప్పుడు దేవుని స్తుతించగలగడమే. ఎందుకంటే మామూలుగా సంతోషంగా ఉన్నప్పుడు అందరూ ఆటోమేటిక్గా స్తుతులు చెల్లిస్తారు. Thank you Lord, thank you Jesus అని రకరకాలుగా మనము దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తాం. కానీ కష్టంలో ఉన్నప్పుడు అప్పుడు మన అసలైన మనసు బయటపడుతుంది. అసలైన భావాలు మన హృదయంలో ఎలాంటి భావాలు ఉన్నాయో అవి బయటపడుతూ ఉంటాయి. చాలామంది ఏం దేవుడు మాకేం చేశాడు, మాకే ఎందుకు ఈ కష్టం, ప్రభా మాకెందుకు ఇలాంటి కష్టం, నేనేం చేశాను, నేనే పాపం చేశాను, నాకెందుకు ఇలాంటి కష్టం వచ్చింది, నా భర్తకు నా భార్యకు ఇలా కష్టం వచ్చింది, నా బిడ్డకే ఇలాంటి కష్టం రావాలనా, మా ఇంట్లోనే ఇలాంటి కష్టం రావాలనా అని ఇలాంటి రకరకాల బాధలు, వేదన మనము హృదయంలో నుంచి వెలువూచుతూ ఉంటాము. అంతేగాని స్తుతి చెల్లించడము చాలా కష్టంగా అనిపిస్తూ ఉంటుంది. మరి యోబు గారి సంగతి చూసినట్లయితే అతడికి తెలీదు పాపం, అస్సలు అతనికి తనకెందుకు ఇంత కష్టం వచ్చిందో అతనికి తెలియదు. అతడు ఎంత భయభక్తులు గలవాడంటే యథార్థవర్తనుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు. అతనికి 7 మంది కుమారులు, 3 ఆడపిల్లలు, కుమార్తెలు ఉన్నారు. మరి అతనికి చాలా ఆస్తి ఉంది. అంత ఆస్తి, అంత సంతోషకరమైనటువంటి కుటుంబ జీవితం అతడు కలిగి ఉన్నాడు. అతని కుమారులందరూ కూడా వంతుల చొప్పున అనుదినము ఒకరికొకరు తమ తమ ఇళ్ళలో విందు చేసుకుంటారంట. అప్పుడు తమ 3 అక్క చెల్లెళ్ళు కూడా వాళ్ళతో వచ్చి కలిసి అన్నపానములు పుచ్చుకునే వాళ్ళని వాళ్ళు పిలిపిస్తూ వచ్చారట. అయితే యోబు మాత్రము వారి వారి విందు దినములు పూర్తి అయినప్పుడు యోబు ఏం చేస్తున్నాడంటే, తన కుమారులు పాపం చేసి తమ హృదయములలో దేవుని దూషించిరేమో అని వారిని పిలువనంపించి వారిని పవిత్రపరిచి అరుణోదయమున లేచి వారిలో ఒక్కొక్కరి నిమిత్తమై దహన బలి అర్పించుచూ వచ్చెను. యోబు నిత్యము అలాగ చేస్తుండే, ఒక్క దినం కాదు, అతడు నిత్యము అలాగా చేస్తున్నాడంట. అంటే ఎంత జాగ్రత్త పరుడు యోబు అంటే, తన పిల్లలు ఏ విధంగా కూడా పాపం చేయకూడదు, తన పిల్లలు ఏ విధంగా కూడా దేవునికి విరోధంగా ప్రవర్తించకూడదు అని అతడు ఎంతగానో కోరుకున్నాడు. అతడు ఒక మంచి తండ్రిగా, ఒక బాధ్యత కలిగిన తండ్రిగా ఉంటూ తన పిల్లలతో ఆ పాపం చేశారేమో అని వాళ్ళతో క్షమాపణ చెప్పించాడనుకుంటాను. అందుకే ఒక అర్పణ వాళ్ళని పిలిపించేవాడు, వాళ్ళని పవిత్రపరిచేవాడు. అంటే పవిత్రపరచడం అంటే వాళ్ళలో ఉన్న తప్పు ఒప్పుకునేలాగా చేయడం. ఆ తర్వాత వారి నిమిత్తమై దేవుని దగ్గర బలి, దహన బలి అర్పించుచూ వచ్చాడు. ఇంత గొప్పగా అతడు తన బిడ్డల గురించి శ్రద్ధ తీసుకున్నాడు. నేటి కాలంలో ఇలాంటి తండ్రులు తల్లులు ఉండడం చాలా అవసరం. అయితే ఏం జరిగిందంటే, యెహోవా సన్నిధిని నిలబడడానికి దేవదూతలందరూ ఒక దినాన వెళ్ళారట. అయితే ఆ దినమున అపవాది కూడా అక్కడికి వచ్చాడు. అప్పుడు దేవుడు అడిగాడు, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు అని అడిగితే ఆ అపవాది అంటున్నాడు, భూమి మీద అటు ఇటు తిరుగులాడుచు అందులో సంచరించుచు వచ్చానని చెప్పినప్పుడు దేవుడు ఒక ఛాలెంజ్ విసిరాడు యోబు యోబు విషయమై అపవాదితో ఏమంటున్నాడంటే, నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించావా? అతడు ఎలాంటి వాడో చూసావా? యథార్థవర్తనుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనం విసర్జించిన వాడు, భూమి మీద అటువంటి వాడు ఎవ్వడు కూడా లేడు అని దేవుడు ఎంతగానో ప్రశంసించాడు. చూసారా, దేవుడు మనల్ని అందరినీ చూస్తున్నాడు. ఆయన మనలందరినీ కూడా గమనిస్తున్నాడు. మనలో, మన జీవితంలో మనం ఏం చేస్తున్నాము, మనము ఎలాంటి దేవుని పట్ల, దేవుని గురించి ఎలాంటి ఫీలింగ్స్తో ఉన్నాం, ఎలాంటి పరిస్థితులలో మనం ఉన్నాం. చాలామంది దగ్గర ఉన్నప్పుడు మనము ఒకవేళ దేవుని గురించి మాట్లాడడానికి కానీ, దేవుడు ఏమనుకుంటారో, వాళ్ళు ఏమనుకుంటారో, వీళ్ళు ఏమనుకుంటారో, నేను బైబిల్ చదివితే ఏమనుకుంటారో, నేను ప్రార్థన చేస్తే ఏమనుకుంటారో, ఇలాంటి ఆలోచనలు మనలో వస్తున్నాయా? మనము మనల్ని మనం కప్పిపుచ్చుకోవడానికి ట్రై చేస్తున్నామా? నేను క్రైస్తవుణ్ణి అని చెప్పుకోవడానికి ఇష్టపడడం లేదా? కొన్నిసార్లు మనం అలాగే చేస్తాం. దేవునికి అది ఇష్టం లేదు. ఎందుకంటే ఆయన అంటున్నాడు, అందరి ముందు నన్ను ఒప్పుకొని వాడు వానిని పరలోకంలో నేను కూడా అంగీకరించును అని చెప్పాడు కదా. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ లోకంలో మనం మన జీవితాన్ని చూసి చాలామంది తెలుసుకుంటారు. ఎందుకంటే మన ప్రవర్తన, మన యొక్క యథార్థ ప్రవర్తన, మనము న్యాయవంతమైనటువంటి ప్రవర్తన కలిగి ఉన్నప్పుడు ప్రజలంతా చూసి వాళ్ళు అనుకుంటారు, అవును కదా, క్రైస్తవులు అంటే ఇలాగుంటారు, ఇతడు క్రైస్తవుడు కదా అందుకే ఇలాగ ఉన్నాడు, ఈమె క్రైస్తవురాలు కదా అందుకే ఇలా ఇంత మంచిగా ఉన్నది ఈమె అని అనుకుంటారు కదా. అది ఒక సాక్ష్యము. అలాగా మన జీవితాలు ఉండాలి. కానీ మనము ఈ లోకస్తుల మాదిరి అంటే కొన్నిసార్లు ఏదైనా సరే, ఏదైనా ఓకే, అది చేయడం పర్వాలేదు, అలా చేయడం మంచిదే అన్నట్లుగా కొన్ని కొన్ని దేవునికి అయిష్టమైనటువంటి కార్యములు మనం చేస్తున్నట్లయితే అది దేవునికి ఇష్టం లేదు. మరి అలా దేవుడు మనల్ని గురించి మరి ఎంతో గర్వంగా, యోబు గురించి ఎంతో గర్వంగా దేవుడు చెప్తున్నాడు. నా సేవకుడైన యోబు చూసారా, నా సేవకుడైన యోబును చూసావా అని అపవాదిని అడుగుతున్నాడు ఆయన. ఎలాంటి వాడో చూసావా, అతడు ఎంత భయభక్తులు కలిగి ఉన్నాడో చూసావా, అతడు ఎంత న్యాయవంతుడో చూసావా, అతడు ఎంత యథార్థ ప్రవర్తన కలిగి ఉన్నాడో చూసావా అని అడిగినప్పుడు మరి అపవాది అంటున్నాడు, ఎందుకు యోబు ఎందుకు ఊరికనే దేవుని యందు భయభక్తులు గలవాడైనాడా ఏమన్నా? నువ్వైతే దేవా, నీవైతే ఎంతో చక్కగా అతని యొక్క ఆస్తికి, అతని యొక్క ఇంటి వారికి, సమస్తానికి చుట్టూ కంచె వేసావు కదా, నువ్వెంతగా ప్రొటెక్ట్ చేస్తున్నావు, ఎవరు దాన్ని తాకకుండా, ఎవరు దాన్ని ముట్టకుండా ఎంత జాగ్రత్తగా కాపాడుతున్నావు కదా, అందుకే యోబు అలా ఉన్నాడు. ఒక్కసారి అతని ఆస్తిని ఆస్తిని నాశనం చేసి చూడు, ఒక్కసారి ఆ పిల్లలను నాశనం చేసి చూడు, అప్పుడేమవుతుంది అతని యొక్క భక్తి? అప్పుడు ఎలా ఉంటుంది అతని యొక్క భక్తి? ఆ భయభక్తులు అలాగే ఉంటాయా? అప్పుడే అతడు దేవుణ్ణి శపిస్తాడు, అప్పుడే నిన్ను శపిస్తాడు, నిన్ను దూషిస్తాడు అని చెప్పాడు. అప్పుడు దేవుడు అంటున్నాడు, ఏం పర్వాలేదు, నువ్వు కావాలంటే వెళ్ళి టెస్ట్ చేసుకో, వెళ్ళి టెస్ట్ చేయి. ఏమని? అతను కలిగిన సమస్తం నీ వశంలో ఉన్నది, అతనికి మాత్రం ఏ హాని కూడా చేయకూడదు అని చెప్పినప్పుడు అపవాది వెళ్ళిపోయాడు. ఆ విధంగా ఆ అపవాది ఏం చేశాడు? అతని యొక్క ఆస్తిని అంతటిని, అతని పశువులన్నింటినీ, అతని పిల్లలందరినీ అందరినీ సమూలంగా నాశనం చేసేసాడు. వారందరి గురించి ఒక్కొక్క వార్త వింటుంటే మరి యోబు గుండె పగిలిపోయింది. ఎంత బాధ అతనికి, చాలా వేదన కలిగింది. అంత భయంకరమైన పరిస్థితి నాకు వచ్చిందే అని అతడు చాలా బాధపడుతూ లేచి పైవస్త్రంను చింపుకున్నాడు, తల వెంట్రుకలు గొరిగించుకున్నాడు. ఆ కాలంలో తమ దుఃఖాన్ని తెలియజేయడానికి అలా తల వెంట్రుకలు గొరిగించుకునేవారు. అలాగ గొరిగించుకుని మరి అతడు మరి బాగా దుఃఖపడాలి కదా, దుఃఖపడుతూనే ఉన్నాడు. అయితే లేచి సాష్టాంగపడి నమస్కారం చేసి దేవునికి స్తుతి చెల్లిస్తున్నాడు. ఇది ఎలా సాధ్యమైందండి? నిజంగా ఇది సాధ్యమా? నిజంగా ఎంత గొప్ప వ్యక్తిత్వము యోబు యొక్క భయభక్తులు, దేవుని పట్ల అతనికి ఉన్నటువంటి ప్రేమ, అతనికి ఉన్నటువంటి విశ్వాస్యత ఎంతో గొప్పది. అతడు దేవుని పట్ల ఎంతో నమ్మకము, విశ్వాసం కలిగి ఉన్నాడు. కాబట్టి అతను అంటున్నాడు, నేను తల్లి గర్భంలో పుట్టినప్పుడు నేను దిగంబరిగా వచ్చాను, మళ్ళీ చనిపోయినప్పుడు కూడా దిగంబరిగా వెళ్తాను. అంటే అర్థము నేనేమి తీసుకొని రాలేదు ఈ లోకంలోనికి, నేను వెళ్ళేటప్పుడు కూడా ఏమీ తీసుకొని వెళ్ళను. కనుక మరి నేను మట్టిలో నుంచి వచ్చాను, మట్టిలో నుంచి తీయబడ్డాను, తిరిగి మట్టి అయిపోతాను. కాబట్టి నాకు ఏది కూడా అవసరం లేదు. ఇదంతా ఈ లోకంలో ఉన్నదంతా కూడా నాకు ఎవరిచ్చారంటే దేవుడిచ్చాడు. దేవుడిచ్చినది ఆయన తీసుకుంటే ఆయనదేం తప్పు లేదు. ఓకే, దేవుడిచ్చాడు, దేవుడు తీసుకున్నాడు, దేవునికే స్తుతి కలుగునుగాక అని అతడు స్తుతిస్తున్నాడు. ఇలాంటి మనసు మనం కలిగి ఉన్నప్పుడు నిజంగా మనం ధన్యులమండి. దేవుడు మనకిచ్చాడు. నిజంగానే మనము ఏ కుటుంబంలో పుట్టినా, ఏ ఊర్లో పుట్టినా, ఏ పట్టణంలో పుట్టామా, ఏ సిటీలో పుట్టామా, ఒకవేళ ఒక స్లమ్ ఏరియాలో పుట్టామా, చాలా భయంకరమైన స్థితిలో ఉన్న ఇంట్లో పుట్టామా, ఏదైనా కూడా దేవుని చిత్త ప్రకారమే కదా. నువ్వు ఏ ఇంట్లో పుట్టాలో, నేను ఏ ఇంట్లో పుట్టాలో అది దేవుడు నిర్ణయించాడు. నా నిర్ణయం కాదు, నీ నిర్ణయం కాదు. అయితే మనకు దేవుడు, మనం పుట్టిన తర్వాత మనకు దేవుడు ఎన్ని విధాలుగా మనల్ని కాపాడి, సంరక్షించి, పోషించి ఈ దినానికి మనము ఒక స్థితిలో, మంచి స్థితిలో ఉన్నా అది ఏ స్థితిలో ఉన్నా కూడా అదంతా కూడా దేవుడిచ్చినదే. ఒక సంపన్న స్థితిలో ఉన్నా అది కూడా అంతా కూడా దేవుడిచ్చినదే. ఒకవేళ పేద స్థితిలో ఉన్నా కూడా అది కూడా ఆ స్థితి దేవుడే ఇచ్చాడు. అయితే ప్రతి స్థితిలో కూడా మనము ఏం చేయాలంటే దేవునికి స్తుతి చెల్లించాలి. పౌలు అంటున్నాడు, నేను అన్ని సమయాలలో ఉండడం నాకు వీలైంది. ఎందుకంటే నేను ప్రతి సమయంలో కూడా ప్రతి కష్ట స్థితిలో అయినా సంతోషంగా ఉంటాను, సంతుష్టి కలిగి ఉంటాను. మరి పేద స్థితిలో ఉన్నా సంతుష్టిగా ఉంటాను. ఏ స్థితిలో ఉన్నా కూడా నేను సంతుష్టిగా ఉంటాను. కష్టంలో ఉన్నా, దుఃఖంలో ఉన్నా, బాధలో ఉన్నా, ఆనందంలో ఉన్నా అన్ని సమయాల్లో కూడా నేను సంతోషంగానే ఉంటాను అని పౌలు గారు చెప్తున్నట్లుగా మనం కూడా చెప్పగలగాలి. యోబు అలాగే అలాంటి మనసే అతను కూడా కలిగి ఉన్నాడు. నాకు పుట్టుకతో నాకు ఇవన్నీ రాలేదు, ఆ తర్వాతనే నాకు ఇవన్నీ వచ్చాయి. ఇవన్నీ ఎలా వచ్చాయంటే దేవుడిచ్చాడు. దేవుడిచ్చాడు కనుకనే నేను ఈ విధంగా సంపాదించుకోగలిగాను. దేవుడిచ్చిన జ్ఞానంతోనే నేను ఇవన్నీ సంపాదించుకోగలిగాను. అంతే తప్ప నా సొంత జ్ఞానం కాదు. ఇదంతా దేవుని యొక్క జ్ఞానం, ఇదంతా దేవుని యొక్క కృప. దేవుని యొక్క ఉచితమైన కృప చేతనే నాకు ఇవన్నీ కూడా కలిగాయి. కాబట్టి నేను ఎప్పుడు కూడా దేవునికి విరోధంగా మాట్లాడను. ఎందుకంటే ఆయన నాకేమీ కొదువ చేయలేదు. ఆయన నాకు దేవుడే ఇచ్చాడు. ఇప్పుడు ఒకవేళ తీసుకుంటే దేవుడే తీసుకున్నాడు. కాబట్టి నాకు ఏమీ దుఃఖం లేదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక, దేవునికి స్తుతి కలుగునుగాక అని అతడు దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాడు. ఇలాంటి స్తుతి దేవునికి ఎంతో ఇష్టమైనది. మరి మనకు యోబు గ్రంథం అంతా చదివినప్పుడు, యోబు గారి జీవితంలో జరిగిన అద్భుతమైన కార్యాలను మనము విన్నప్పుడు మనకు ఎంతో సంతోషమవుతుంది. ఎందుకంటే యోబు ఎంత స్థిరమైన విశ్వాసంతో ఉన్నాడు. అచంచలమైన విశ్వాసం అంటారు కదా, అలాంటి విశ్వాసంలో ఉన్నాడు, స్థిరంగా ఉన్నాడు. ఎక్కడ కూడా తొణికిసలాడలేదు, ఎక్కడా తొలగిపోలేదు. అతడు ఏ విషయంలో కూడా ఈ సంగతులు ఎన్ని జరిగాయి కదా, అన్ని రకాల పశు సంపద, మరి ఆస్తి అంతా నష్టమైపోయింది. పిల్లలు కూడా చనిపోయారు. అంతమంది పిల్లలు ఒక్కసారి చనిపోతే ఎంత దుఃఖంతో గుండెలు బ్రద్దలైపోయి ఉంటాయి. కానీ అతడు ఏ విషయంలో కూడా యోబు ఏ పాపం కూడా చేయలేదు. దేవుడు అన్యాయం చేశాడు అని ఒక్క మాట కూడా అనలేదు. చాలామంది ఏదైనా జరిగితే, కుటుంబంలో ఏదైనా ఒక మరణం సంభవించినా, లేకపోతే ఒక నష్టం సంభవించినా, ఒక దొంగతనం జరిగినా, లేకపోతే ఒకటి ఏదైనా మనం పోగొట్టుకున్నా, అప్పుడు మనం అనుకుంటాము దేవుడు నాకు అన్యాయం చేసినాడు అనుకుంటారు. కుటుంబంలో మనస్పర్ధలు ఉన్నా కూడా దేవుడు అన్యాయం చేసినాడని అనుకుంటాం. మన పిల్లలు మనకు ఎదురు తిరిగి పిల్లలు తల్లిదండ్రులకు అవిధేయులుగా ప్రవర్తించినా దేవుడు నాకు అన్యాయం చేసినాడని అనుకుంటాం. ఇట్లాంటి మనస్తత్వం కలిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ మన లోటుపాట్లేంటి, మన తప్పిదాలేంటి, అవన్నీ కూడా మనం దేవుని ఎదుట సరి చేసుకోవాలి కదా. అలా చేసుకోకుండా చాలాసార్లు దేవుని నిందించే స్థితిలో ఉంటాం. అయితే అలా యోబు మాత్రం ఏ విషయంలో కూడా దేవుని దూషించలేదు. దేవుడు అన్యాయం చేసినాడని ఒక్క మాట కూడా అనలేదు. అతడు దేవుణ్ణి స్తుతించాడు. ఇంకా తర్వాత రెండవ చాప్టర్లో కూడా మనం చూసినట్లయితే ఇంకా రెండోసారి మరొక పెద్ద శోధన అతనికి వచ్చేసింది. ఏంటంటే అపవాది అతని శరీరాన్ని తాకాడు, అతని ప్రాణాన్ని మాత్రం తాకకూడదని దేవుడు ఇచ్చిన కఠినమైన ఆజ్ఞను బట్టి అపవాది అతని ప్రాణాన్ని తాకలేదు. కానీ అతని శరీరాన్ని ముట్టినప్పుడు అతని శరీరము భయంకరమైన వేదనతో, కురుపులతో, వేదన గోక్కోవడం, మరి దురదతో చాలా భయంకరంగా బాధపడుతూ ఉన్నాడు. అసలు ఆ దురద, ఆ బాధ భరించుకోలేక అతడు బూడిదలో కూర్చుని మరి చిల్ల పెంకుతో గోక్కుంటూ ఉన్నాడంట. అప్పుడు వాళ్ళ భార్య వచ్చి అంటుంది, నువ్వెందుకు ఇంకా దేవుణ్ణి నమ్ముకొని ఉన్నావు, నువ్వు ఆయనను దూషించి నువ్వు చచ్చిపో అని చెప్తుంది. అంటే ఆమె అంతా డిప్రెస్ అయిపోయింది అతన్ని చూసి, అతని బాధను చూసి. ఎందుకంటే పిల్లలు పోయారు, ఆస్తులు పోయాయి, ఇప్పుడు ఏమీ లేదు, మరి ఆఖరికి ఈయన కూడా ఇతని పరిస్థితి కూడా ఇలా జరిగింది అని ఆమె ఎంతగానో వేదన పడి మరి చాలా వ్యసనపడి ఆమె ఒక విధమైన డిప్రెషన్తో అలా మాట్లాడింది. మాట్లాడినప్పుడు అతడు ఏమంటున్నాడు, మనము దేవుని నుంచి మేలు మాత్రమే పొందుకోవాలా, కీడు పొందుకోని అవసరం లేదా, కీడు పొందుకుంటే తప్పేముంది, నాకేమీ బాధ లేదు, మనము ఇట్లా ఎందుకు మాట్లాడుతున్నావు, నువ్వు మూర్ఖురాలు మాట్లాడినట్టుగా మాట్లాడుతున్నావు కదా అని ఆమెనే మందలించాడు. కానీ అతడు మాత్రము దేవుని ఒక్క మాట కూడా దూషణ మాట కానీ అన్యాయం చేశావని కానీ ఏది కూడా అనలేదు. అంత గొప్ప వ్యక్తి యోబు. అతడు ఏ విషయంలో కూడా నోటి మాటతో కూడా పాపం చేయలేదు. అలాంటి వ్యక్తి అతడు. అలాంటి స్తుతి చెల్లించగలిగిన స్థితి మనకున్నట్లయితే, ఆ తర్వాత మనం చివరి అధ్యాయంలో మనం చూసినట్లయితే అతడు ఏదైతే పోగొట్టుకున్నాడో అదంతకు మించి రెండంతలుగా అతడు మళ్ళీ తిరిగి పొందుకున్నాడు. ఆ సంతోషాన్ని తిరిగి పొందుకున్నాడు. ఇంకా బిడ్డలు పుట్టారు. చక్కటి సంతోషకరమైన జీవితం అతడు జీవించాడు. ఇది ఒక గొప్ప మనకు ధైర్యం ఇచ్చేటువంటి ఒక స్టోరీ లాగా ఉంటుంది బైబిల్ గ్రంథంలో. ఇది జరిగిన ఉదంతమే అయినప్పటికీ కూడా అది ఒక కథలాగా మనం చదువుతుంటే ఒక కథలాగా ఉంటుంది. అయితే ఈ యొక్క సన్నివేశం యోబు గురించి మనం తెలుసుకున్న ఈ విషయంలో మనం స్తుతియాగం చేయడం అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. మనం ఏ కష్టంలో ఉన్నా కూడా, ఏ పరిస్థితిలో ఉన్నా కూడా దేవుణ్ణి స్తుతించాలి. స్తుతించినప్పుడు మనం అద్భుతాలు పొందుకుంటాము. స్తుతించినప్పుడు మనం కష్టంలో మనం ఏది పోగొట్టుకున్నామో ఆ సమయంలో కూడా మనం స్తుతించినట్లయితే మనం పోగొట్టుకున్నవన్నీ కూడా మనకు తిరిగి దొరుకుతాయి. మనము ఆనందం పొందుకుంటాము. ముఖ్యమైనది అది. మనము ఏది దేవుణ్ణి స్తుతించినప్పుడు మనము ఎంత దుఃఖంలో ఉన్నా కూడా మనకు ఆ దుఃఖం దుఃఖంగా అనిపించదు. మనము ధైర్యంగా జీవించగలుగుతాము. ఆ స్తుతి చెల్లిస్తున్న ఆ సమయంలో దేవుడు మనకు ఎంతో ధైర్యాన్ని ఇస్తాడు. మనము ప్రతి సమయాన్ని, ప్రతి పరిస్థితిని మనం ఎదుర్కొనేలాగా మనకు ధైర్యం ఇస్తాడు. ఆ విధంగా మనం ముందుకు సాగడానికి దేవుడు కృపనిస్తాడు. మన ఇంట్లో మన పరిస్థితులు ఎలా ఉన్నాయో, ఏ ఇంట్లో మరి భయంకరమైన వేదనతో ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారో, అనారోగ్యంతో ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారో, లేకపోతే ఏ ఇంట్లో కుటుంబ పరిస్థితులు బాగలేవో, మనస్పర్ధలతో బ్రతుకుతూ ఉన్నారో, ఏ ఇంట్లో నిరుద్యోగ సమస్య ఉందో, అప్పుల బాధతో, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారో, ఆ పరిస్థితులన్నింటిలో కూడా మనం స్తుతిద్దాం, స్తుతిద్దాం, ఎల్లప్పుడూ స్తుతిద్దాం. మనం ఎల్లప్పుడూ కూడా ఆనందంగా ఉండడానికి మనకు దేవుడు కృప చూపించాలని ప్రార్థిద్దాం. సంతోషంగా ఉందాం. దేవుడు మనకు తప్పకుండా సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం మనకిస్తాడు. అందువలన మనము సంతోషంగా ఉండగలుగుతాము. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. పరిశుద్ధుడైన దేవ, సర్వోన్నతుడా, కృప కలిగిన మా రాజా, నీకు వందనములు, స్తోత్రములు నాయన. అద్వితీయుడవు, ఆశ్చర్యకరుడవు. అవును ప్రభా, నువ్వెంత గొప్ప దేవుడు తండ్రి. మమ్ములను బట్టి మీరెంతగా గర్వించాలని మేము కోరుకుంటున్నాము. అలా ఉండాలంటే ప్రభా, మేము ఎల్లప్పుడూ కూడా నిన్ను స్తుతించాలి. అంతేగాని మేము ఎప్పుడు కూడా నిన్ను నీ గురించి దూషణ మాటలు మాట్లాడకుండా, అన్యాయం చేశావని మాటలు మాట్లాడకుండా మా నోటిని మీరు సరిచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా హృదయములలో నీ పట్ల ఆరాధనను ఉంచండి దేవా. ప్రభా, మేము హృదయపూర్వకంగా నిన్ను ఆరాధించడానికి, పూర్ణ హృదయంతో నిన్ను ప్రేమించడానికి మాకు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా దేవా తండ్రి, ఉదయకాలంన యోబును గురించిన ధ్యానంలో తండ్రి అతని యొక్క స్తుతి కలిగినటువంటి ఆ జీవితాన్ని బట్టి తండ్రి, అతనిలో ఉన్నటువంటి భయభక్తులను బట్టి, అతనిలో ఉన్నటువంటి యథార్థ ప్రవర్తనను బట్టి మేము ఎంతగానో నిన్ను స్తుతిస్తూ అలాంటి జీవితం మాకు కూడా దయచేయమని నిన్ను బ్రతిమాలి అడుగుతుంటున్నాం నాయన. మా తండ్రి దేవా, దయ ఉంచండి, కృప చూపించండి. మా పట్ల నీ యొక్క ప్రేమను, అధికమైన ప్రేమను మీరు చూపిస్తున్నందుకు నీకు వేలాది వేల స్తోత్రములు. ఇదే కాలమున తండ్రి మేము నిన్ను ప్రార్థిస్తుండగా మా ప్రార్థనలు అంగీకరించండి దేవా.
మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా ఎడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా తండ్రి దేవ, మరొక మారు యోబు గారి జీవితాన్ని జ్ఞాపకం చేసుకుంటూ అలాంటి జీవితం జీవించడానికి మాకు కృప దయచేయండి. మా జీవితంలో ఈ దినం మేము ఎలాంటి సమస్యలలో ఉన్నామో మాకు తెలియదు. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆశీర్వదించండి. ఎవరెవరు కష్టంలో ఉన్నారో ప్రభా, మరి భయంకరమైన వేదనకరమైనటువంటి పరిస్థితులలో ఉన్నారు, వారందరినీ కూడా మీరు దీవించండి. ఎంతమంది నాయన భయంకరమైన అనారోగ్యంతో బాధపడుతూ క్రిటికల్ కండిషన్స్లో ఉన్నటువంటి పరిస్థితుల్లో ఉన్న వాళ్ళని బట్టి నాయన నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాము. వారిని బట్టి నాయన కుటుంబ సభ్యులకు ఉన్నటువంటి ఆందోళనను ప్రభా మేము అర్థం చేసుకోగలం. ప్రతి కుటుంబంలో కూడా ఇలాంటి సమస్యలు ఉన్న కుటుంబంలో తండ్రి ఎంత వేదన ఉంటుంది, ఎంత ఆందోళన ఉంటుంది. ఒకవైపు వాళ్ళకున్న శ్రమ, ఒకవైపు ఆర్థిక ఇబ్బందులు, అన్ని విషయాలలో కూడా నాయన వారికి ఎంత యాంగ్జైటీ తండ్రి. మరి డాక్టర్ల కొరకు ఎదురు చూస్తున్నాయన ఎంతో వేదనతో వారు ఉంటుండగా మా ప్రభా తండ్రి కృప చూపించండి దేవా. మా తండ్రి మీరు అద్భుతములు చేయదేవుడు, ఆశ్చర్యకార్యములు చేయదేవుడు, స్వస్థపరిచే దేవుడు తండ్రి ప్రభా. మరి అనారోగ్యంతో ఉన్న వ్యక్తిని బట్టి మేము స్తుతిస్తున్నాం, నిన్ను స్తుతిస్తున్నాం, నిన్ను ఘనపరుస్తున్నాం. మీరు బాగు చేస్తారు నాయన, మీరు సమస్తమును బాగు చేస్తారు కాబట్టి మేము నీకు వందనములు స్తోత్రము చెల్లించుకుంటున్నాం నాయన. ప్రభా, ఏ కుటుంబం ఏ వ్యక్తిలో ప్రభా కిడ్నీలు పనిచేయడం లేదో ఆ కిడ్నీలు పనిచేయని కిడ్నీలు పనిచేయను గాక దేవా. ప్రభా, ప్రతి ఇన్ఫెక్షన్ తొలగిపోను గాక, ప్రతి బ్లడ్ క్లాట్స్ తొలగిపోను గాక. మా ప్రభా నాయన లంగ్స్లో ఉన్న ప్రాబ్లం అంతా తొలగిపోను గాక, గుండెలో ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోను గాక, బ్రెయిన్లో ఉన్న సమస్యలన్నీ కూడా స్వస్థపరచబడను గాక, తీసుకుంటున్న ఔషధములు నాయన చక్కగా పనిచేయను గాక. మా తండ్రి దేవ, డాక్టర్లకు మంచి జ్ఞానం అనుగ్రహించండి ప్రభా. వారికి కావాల్సిన ఓపికను, సహనమును అనుగ్రహించండి దేవా. వారితో మీరుండమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి నీవు అద్భుతకరుడవు, ఆశ్చర్యకరుడు, బాగు చేసే దేవుడు, స్వస్థపరిచే దేవుడు. ప్రతి వ్యక్తి ఎవరైతే హాస్పిటల్స్లో ఉంటున్నారో వారందరినీ కూడా స్వస్థపరచమని వేడుకొంచున్నాం. ఎంతోమంది ఇండ్లలో కూడా ఎంతోమంది అనారోగ్యంతో ఉన్నారు తండ్రి. లేవలేని స్థితిలో ఉన్న వాళ్ళని లేవనెత్తండి. క్రిటికల్ కండిషన్స్లో ఉన్నటువంటి వారందరినీ బయటకు తీసుకురండి దేవా. ఐసీలో ఉన్న వాళ్ళు బయటకు వచ్చినట్లుగా సహాయం చేయండి దేవా. ఈ దినం సర్జరీలోకి ఎంతమంది ప్రిపేర్ అయి ఉంటున్నారో వారందరికీ మీరు కావాల్సిన శక్తిని, బలం ఇచ్చి ఆ పరిస్థితి అంతటిని కూడా తగిన విధంగా వారు మరి దానిలో నుంచి బయటికి రాగలగడానికి సహాయం చేసి త్వరగా కోలుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం నాయన.
మా తండ్రి ఎంతోమంది నాయన మరి కృంగుదలలో ఉన్నారు, ఉద్యోగాలు లేవని ఆర్థిక ఇబ్బందులతో ఉంటూ తండ్రి ఎంతగానో కృంగిపోతూ మా ప్రభా తండ్రి మరి స్తుతించలేని స్థితిలో ఉన్నారేమో. దయ ఉంచి స్తుతి అనేది ప్రతి ఒక్కరి నోటిలో ఉంచమని ప్రార్థిస్తున్నాం నాయన. స్తుతి అనే ఆయుధాన్ని మేము కలిగి ఉన్నట్లయితే మేమెంతో సంతోషంగా ఉండగలుగుతాం దేవా. మా తండ్రి మా ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది దేవా. స్తుతి నీ స్థితిని మార్చివేస్తుందని ఒక భక్తుడు అన్నారు కదా. మా ప్రభా ప్రతి ఒక్కరు కూడా ఆ స్తుతిని ఆయుధంగా పట్టుకొని ఏ పరిస్థితుల్లోనైనా కూడా స్తుతించే కృపను దయచేయండి. ఎంతమంది అయితే వివాహములు కాలేదో వారందరూ కూడా నిన్ను స్తుతించే కృపను దయచేయండి దేవా. సంతానం లేని వారు నీ కొరకు నిన్ను స్తుతించే భాగ్యం దయచేయండి.
సంతానం.
వస్తున్న వారిని దర్శించి వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానమును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా తండ్రి, మీకు అసాధ్యమైనది ఏదీ లేదు మా తండ్రి. అందును బట్టి మేము నిన్ను స్తుతించాలి. అవును ప్రభా, మాకు ఏది కొదవ లేదు, ఏది కూడా కొదవ ఉండదు. ఎందుకంటే మీరు మా కాపరిగా ఉంటే మాకేమీ కొదవ లేదని మేము సంతోషంగా నిన్ను స్తుతించే కృపను దయచేయండి ప్రభా. సమస్తము మీరు దయచేస్తారని మేము సంతోషంతో నీకు స్తుతులు చెల్లించే భాగ్యం దయచేయండి. అప్పుల బాధ తీరిపోతుందని నమ్ముతున్నాం ప్రభా, స్తుతిస్తున్నాం దేవా ప్రభా. అదేవిధంగా తండ్రి ఎంతమంది అన్యాయానికి గురైనారో, అక్రమానికి గురి అయి ఉన్నారో, మరి ప్రభా అన్యాయపు తీర్పులు పొందుతున్నారు, అనవసరంగానైనా మరి కోర్టులు కేసులు అంటూ తిరగవలసి వస్తున్నదో వాటన్నిటిని బట్టి నీ సన్నిధిలో స్తుతిస్తున్నాం దేవా ప్రభా. ప్రతి సమస్యను మీరు తీసివేస్తున్నందుకే నీకు వందనం చెల్లించుకుంటున్నాం నాయన. మీరు మా పట్ల మా పక్షంగా మీరు గోజాడుతున్నారు, మా పక్షంగా వ్యాజ్యమాడుతున్నారు, మా పక్షంగా మీరు పనిచేస్తున్నారు. మాకు న్యాయకర్తవు నీవే తండ్రి. మా ప్రభా తండ్రి లేని వారికి నీవే తండ్రివి. మా ప్రభా మీరు అద్భుతకరుడు తండ్రి, మాకు తోడుగా ఉన్న దేవుడు నాయన. నీకు వందనం చెల్లించుకుంటున్నాము మా తండ్రి దేవా. మరి మా జీవితాలలో మీరు చేస్తున్న అనేకమైన అద్భుత కార్యముల కొరకు ముందుగానే నిన్ను స్తుతిస్తూ ఉన్నాం ప్రభా. మా తండ్రి మాకు ఏమీ లేకపోయినా ప్రభా హబక్కూకు ప్రార్థన చేసినట్లు మాకేమీ లేకపోయినా కూడా మేము నిన్ను స్తుతిస్తాము. అవును ప్రభా, నీ అందే మాకు బలం నాయన. మేము ఆ బలం కలిగి ముందుకు సాగడానికి సహాయం చేయండి మా తండ్రి దేవా. ఈ ప్రపంచమంతట్లో శాంతిని సమాధానం అనుగ్రహించండి. ఎక్కడెక్కడ యుద్ధ వాతావరణం ఉన్నదో అదంతా కూడా తొలగించండి దేవా. ఇశ్రాయేల్ దేశంను దీవించండి, యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమం, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయండి. మా దేశంను దీవించి మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి తండ్రి. ప్రతి ఒక్కరు నిన్ను తెలుసుకొని లాగున కృప చూపించండి దేవా ప్రభా. అన్యాయాలు అక్రమాలు జరగకుండా ఆపండి దేవా. మరి సరిహద్దులలో ఉద్రిక్త పరిస్థితులను బాగు చేయండి, సరిచేయండి, శాంతిని నింపండి. దేవా, అధికారులు, ఉద్యోగులు, పరిపాలకులు అందరూ కూడా చక్కగా, నీతిగా, నిజాయితీగా పనిచేయడానికి సహాయం చేయండి. మా తండ్రి దేవా, ప్రతి పరిస్థితిని ప్రభా మీ కంట్రోల్లో ఉంచుకున్నందుకే నీకు వందనములు చెల్లించుకుంటున్నాం నాయన. మా తండ్రి దేవా, మరి రక్షణ లేని ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాము. ఎంతోమంది ఇంకా నిన్ను అంగీకరించక ఉన్నారు దేవా, ఇంకా నీ యొక్క శిలువ యాగంను, శిలువ విలువను తెలుసుకోలేని స్థితిలో ఉన్నారు. ప్రభా, మీరు వారి హృదయాలను తెరిచి, వారి మనోనేత్రాలను తెరిచి వారి రక్షణ పొందుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. దేవా, వారిని బట్టి నిన్ను స్తుతిస్తున్నాం నాయన. ఎంతమంది అయితే భయంకరమైన వ్యసనాలకు గురై నీకు దూరంగా ఉన్నారో వారందరిని బట్టి కూడా నేను ప్రార్థిస్తున్నాము. తాను కట్ల నుంచి ఏ శ్రమలో విడుదల కలుగునుగాక, బంధకాలు ఊడిపోవునుగాక. ప్రతి ఒక్కరు కూడా నిన్ను తెలుసుకొని తండ్రి మరి వారి యొక్క వ్యసనములను విడిచిపెట్టినట్లుగా మీరు కృప చూపించండి. మీరే సమస్తం చేయగలరు ప్రభా. ప్రతి ఒక్కరూ తండ్రి మీరు మళ్ళిస్తే మళ్ళగలుగుతారు, మీరు రక్షిస్తే రక్షణ పొందుకుంటారు. దేవా, మీరు స్వస్థపరిస్తే స్వస్థత పొందుకుంటారు నాయన. స్వస్థపరిచే దేవుడవు నీవే, రక్షణ ఇచ్చే దేవుడవు నీవే, రక్షణకర్తవు నీవే నాయన. ప్రభా, నిన్నే బ్రతిమాలి అడుగుతుంటున్నాం. ప్రతి ఒక్కరిని కూడా బాగు చేయమని వేడుకొంచున్నాం. ప్రభా, ఎంతమంది కష్టాలలో ఇబ్బందులలో ఉన్నారో వారందరినీ కూడా కాపాడండి, లేవనెత్తండి. ప్రతి సమస్య నుంచి ప్రతి ఒక్కరికి విడుదల యేసునామములో కలుగునుగాక. దేవా, నీకు వందనం చెల్లించుకుంటున్నాం. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి మీరు చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. మా తండ్రి దేవా, మీ యొక్క కృప, మీ యొక్క సన్నిధి కాంతి వారిపైన ఉదయింపజేయమని ప్రార్థిస్తున్నాము. వారిపై నీ ఆశీర్వాదములు కుమ్మరింపజేయమని ప్రార్థిస్తున్నాం. తండ్రి, మా ప్రార్థనని మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును, మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.